మే 28వ తేదీ ప్రపంచ ఆకలి రహిత దినోత్సవం సందర్భంగా మలబార్ గోల్డ్ గ్రూప్ దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న ఆకలి రహిత ప్రపంచ సేవా కార్యక్రమంలో భాగంగా బుధవారం నంద్యాలలో శ్రీనివాస్ నగర్ మెయిన్ రోడ్లో ఉన్న మలబార్ గోల్డ్ షోరూం దగ్గర ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షులు, కళారాధన ప్రధాన కార్యదర్శి డాక్టర్ రవికృష్ణ ప్రారంభించారు. మలబార్ గోల్డ్ గ్రూప్ కార్పొరేటర్ సామాజిక బాధ్యతలో భాగంగా తమ లాభాలలో 5% నిధులు సేవా కార్యక్రమాలకు కేటాయించి, అందులో ఆకలి రహిత ప్రపంచ లక్ష్యంతో 160 కోట్ల ఖర్చుతో ప్రతిరోజు దేశవ్యాప్తంగా 70,000 భోజనాలు అందజేస్తున్నారు. గత 3 సంవత్సరాల కాలంలో 2 కోట్ల 40 లక్షల భోజనాలు అందజేయగా, ఈ ఒక్క సంవత్సరమే అంతమందికి భోజనాలు అందజేయాలని నిర్ణయించుకున్నట్లుగా మలబార్ గ్రూపు చైర్మన్ మహమ్మద్ ప్రకటించారు. విద్యార్థులకు ఉపకార వేతనాలు, మహిళా సాధికారత, ఉచిత ఆరోగ్య సేవా కార్యక్రమాలు, పర్యావరణ పరిరక్షణ తదితర కార్యక్రమాల కోసం మరో 150 కోట్లు రచించినట్లు సంస్థ తరపున ప్రకటించారు. డాక్టర్ రవికృష్ణ ఈ సందర్భంగా మాట్లాడుతూ మలబార్ గ్రూపు పేదల ఆకలి తీర్చడానికి భారీ ఎత్తున నిధులు కేటాయించడం అభినందనీయమన్నారు. భవిష్యత్తులో నంద్యాలలో లయన్స్ క్లబ్, దివ్యాంగుల సంక్షేమ సంఘం, మలబారు ట్రస్టుతో కలిసి సంయుక్త సేవా కార్యక్రమాలు నిర్వహించడానికి ప్రతిపాదన పంపిస్తామని చెప్పారు.
సార్, కొంచెం దగ్గర.
సుధాకర్.
సో ఇది యాక్చువల్గా ఏమిటి అంటే
కొంచెం వెయిట్, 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 సెకండ్. ఒక్క నిమిషం, ఫోటో తీసుకో. ఒకసారి ఇలా చూడండి.
సుధాకర్.
గవర్నమెంట్ చాలాసార్లు చేసింది కాబట్టి మనం అవసరం లేదు.
అట్లా సుధాకర్.
Wait, wait, wait sir. తీసేయండి.
ఈ హంగర్ ఫ్రీ వరల్డ్ అనేది ఎలా వచ్చింది అని అంటే, మన చైర్మన్ సారు యాక్చువల్గా వెళ్తున్నప్పుడు చాలామంది పేదలు రోడ్ సైడ్ వాళ్ళని చూశారు. వీళ్ళకి ఏదో ఒకటి చేయాలనే ఒక గొప్ప ఆలోచన పుట్టుకొచ్చిందే ఈ hunger free world. Hunger free world meaning ఆకలి లేని ప్రపంచాన్ని సృష్టించాలనేది. అంటే మనకంటే ఇప్పుడు సోర్స్ హౌసెస్ ఉన్నాయి, ఏదో ఒకటి జాబ్ చేసుకుంటాం. ఇలా ఏ సోర్స్ లేని వాళ్ళు, నిరాశ్రయులు, వాళ్ళకి ఏదో ఒకటి చేయాలనే ఒక గొప్ప ఆలోచన మన చైర్మన్ గారికి వచ్చింది చూడు, దానికి అప్రిషియేట్ చైర్మన్ గారికి. Please clap.
ఆలోచన నుండి పుట్టినటువంటి ఈ సేవా కార్యక్రమం ఈరోజు దాదాపు దేశంలో అనేక చోట్ల, అదేవిధంగా ఆఫ్రికాలోని జాంబియా లాంటి దేశాల్లో కూడా ఈ హంగర్ ఫ్రీ వరల్డ్ క్రియేట్ చేయడం కోసం భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు మలబార్ గ్రూపు. గత 3 సంవత్సరాల కాలంలో దాదాపు 2,70,00,000 మందికి ఈ భోజనాలు అందిస్తే, ఈ ఒక్క సంవత్సరమే ఈ 2,40,00,000 మందికి భోజనాలు అందించాలని నిర్ణయించుకోవడం ప్రత్యేకించి వారికి అభినందనలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా కేవలం ఈ హంగర్ ఫ్రీ వరల్డ్ అనేదే కాకుండా ఉమెన్ ఎంపవర్మెంట్ కోసము, అదేవిధంగా హెల్త్ కేర్ కోసం పావర్టీలో ఉన్న వారికి, పేదవారికి, అదేవిధంగా ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్, పర్యావరణ పరిరక్షణ కోసం అనేక రకాల, అదేవిధంగా పేద విద్యార్థుల స్కాలర్షిప్స్, స్లమ్స్లో ప్రైవేట్గా ఈ లెర్నింగ్ స్కిల్స్ డెవలప్ చేయడానికి స్కూల్స్ ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. మన నంద్యాలలో ఉన్నటువంటి మలబార్ గోల్డ్ షోరూమ్ ద్వారా కూడా ఈ సంవత్సరం ఈ హంగర్ ఫ్రీ వరల్డ్ భోజనాలు పేదలకు అందించే కార్యక్రమాన్ని ప్రారంభించడం చాలా సంతోషకరమైన విషయం. భవిష్యత్తులో కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలు వారు చేపట్టాలని కోరుకుంటూ, అదేవిధంగా మీ నంద్యాలలో కూడా నంద్యాల దివ్యాంగుల సంక్షేమ సంఘం ఉంది. దాని ద్వారా మేము అనేక సంవత్సరాలుగా వారికి ప్రతి నెల కూడా దీర్ఘకాలిక జబ్బులతో బాధపడే వారికి మందులను అందజేస్తూ వస్తున్నాము. అదేవిధంగా వారికి అవసరమైనటువంటి ఉపకరణాలు కానీ, ట్రైసైకిల్స్, వీల్ చైర్స్ ఇవన్నీ కూడా గత 25 సంవత్సరాలుగా ఇస్తున్నాం. లయన్స్ క్లబ్ ద్వారా, Indian Medical Association, Doctors Association ద్వారా ఫ్రీ మెడికల్ క్యాంప్స్ ఇవన్నీ కూడా నిర్వహిస్తున్నాము. భవిష్యత్తులో మలబార్ గ్రూప్తో కలిసి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ డాక్టర్ల సంఘము, లయన్స్ క్లబ్, ఈ నంద్యాల దివ్యాంగుల సంక్షేమ సంఘం ఈ సేవా కార్యక్రమాల్లో వారితో కలిసి పాలు పంచుకుని, భాగం పంచుకుని వారితో కలిసి నంద్యాలలో ఈ సేవా కార్యక్రమాలు కొనసాగించాలనుకుంటున్నాము. దానికి సంబంధించినటువంటి అవసరమైన ప్రాజెక్ట్ రిపోర్ట్ మలబార్ గ్రూపుకు పంపించి దివ్యాంగులకి, పేదలకి నంద్యాలలో చేసే సేవా కార్యక్రమాల్లో వారు భాగస్తులు కావాల్సిందిగా కోరి వారిని కూడా కలిసి పనిచేయడం జరుగుతుంది.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.